చిన్నారుల పండంటి జీవితానికి రెండు పోలియో చుక్కలు వేయించాలని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. పల్స్ పోలియో సందర్భంగా స్థానిక యాభయో డివిజన్ ఎంఆర్సీ కాలనీ నగరపాలక ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో శిబిరాన్ని మేయర్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించి చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెండు చుక్కలు నిండు జీవితం అనే నినాదంతో పిల్లలను పోలియో బారి నుండి సంపూర్ణంగా రక్షణ కల్పిస్తుందని తెలిపారు. పోలియో రహిత భారతదేశం సృష్టించడానికి ఇది మహత్తరమైన కార్యక్రమమని మేయర్ నూర్జహాన్ అన్నారు. ఐదు సంవత్సరాల వయసులోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించడం వారి బంగారు భవిష్యత్తుకు అవసరమని తెలిపారు. పోలియో వైరస్ నోటి ద్వారా శరీరంలోకి ప్రవేశించి మెదడుపై దాడి చేసి శాశ్వత పక్షవాతం రావడానికి కారణమవుతుందన్నారు. ఐదు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలపై పోలియో వైరస్ ప్రభావం ఎక్కువ చూపిస్తుందని తెలిపారు. అనారోగ్యంతో ఉన్న పిల్లలకు, ఆసుపత్రిలో చికిత్సలు పొందుతున్న పిల్లలకు కూడా పోలియో చుక్కలు వేయించవచ్చునని మేయర్ తెలిపారు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని ప్రాంతాల్లో పోలియో శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఇంట్లో ఉన్న పిల్లలకు లేదా వారి పరిసరాల్లో ఉన్న పిల్లలకు పోలియో చుక్కలు వేయించడం వల్ల చిన్నారుల బంగారు భవిష్యత్తుకు దారి చూపిన వారం అవుతామని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో U P H C doctor R Mallikarjun, A N M Rahimunnisa Begum, ASHA వర్కర్లు, అంగన్వాడీ టీచర్, స్థానిక నాయకులు మంత్రి మహాలక్ష్మినాయుడు, బూటి రమణ, సుందరపు గంగాధర్రావు, రాయి రమేష్, ఇప్పి రామకృష్ణ, మడుగుల ముసలం నాయుడు, నల్ల బుజ్జమ్మ, కొమ్మూరి రమణమ్మ, రాయి స్వాతి తదితరులు పాల్గొన్నారు.
అవును. ఓకే. అమ్మా స్వాతమ్మ దా. అరా రా అన్నయ్య.
సార్, ఆ చెయ్యి అడ్డొచ్చారు. ఆ కుర్రోడు ఫోటో రావాలి.
ఓకే అయితే
చుక్కలు పడుతున్నాయి.
అన్న ఇది ఒక రౌండ్. బాబు చిన్న కుర్రాడు.
రెడీ.
రెండు చుక్కలు నిండు జీవితం అనే నినాదంతో పోలియో రక్షణకి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం భారతదేశంలోనే మరి పోలియో రహిత భారతదేశమే మరి ప్రధాన లక్ష్యంగా మరి ఈ యొక్క ఎంతో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఐదు సంవత్సరాల పిల్లలకి, అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ఈ పోలియో డ్రాప్స్ వేయించడం ద్వారా వారి భవిష్యత్తుకి బంగారు బాటగా వేసిన వారు అవుతారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే పోలియో వైరస్ అనేది ఎంత ప్రమాదమో మనందరికీ తెలుసు. మరి చిన్నారులకి ముఖ్యంగా అప్పుడే పుట్టిన పిల్ల దగ్గర నుంచి కూడా ఐదు సంవత్సరాల వయసు పిల్లలకి ఎక్కువగా ఈ వైరస్ వస్తూ ఉంటుంది. మరి మెదడు ద్వారా మరి నోటి ద్వారా ఇన్ఫెక్షన్ వెళ్ళి మెదడుకి వెళ్తే ఈ యొక్క మా శాశ్వత పక్షవాతం కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి తల్లిదండ్రులు కూడా మరి పుట్టిన పిల్లలకి మరి తప్పకుండా ఈ యొక్క పోలియో డ్రాప్స్ వేయించాలని కోరుకుంటున్నాము. ఎక్కడైతే మరి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా మరి అనేక మరి రద్దీగా ఉండే ప్రాంతాలు కానివ్వండి, పోలీస్ స్టేషన్స్ కానివ్వండి, రైల్వే స్టేషన్స్లో కానివ్వండి, అలాగే మొబైల్ టీమును కూడా ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ యొక్క డ్రాప్స్ వేసే విధంగా కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. అలాగే పరిసర ప్రాంతాల్లో ఎవరైతే పిల్లలు ఉన్నవారో వాళ్ళందరికీ కూడా మీరు వేయించడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి ఈ మంచి కార్యక్రమాన్ని, ఈ పోలియో డ్రాప్స్ని ప్రతి ఒక్కరికి కూడా వేయించాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటున్నాను.